ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం వృషభ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది. డబ్బును కూడబెట్టడం కావచ్చు, లేదా శాలరీ ఇంక్రీజ్ అవటం, పెరగటం కావచ్చు జరుగుతుంది. వీరు ప్రతిరోజు కూడా శ్రీ సూక్తము పఠించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠించాలి, 108 సార్లు కనీసం. ధైర్యంతో కార్యసిద్ధి కలుగుతుంది. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది వీరికి. అలాగే వీరు ప్రతిరోజు కూడా గణపతి దర్శనం చేసుకోవటము అనేటువంటిది చెప్పదగినది. తప్పనిసరిగా గణపతి దర్శనం చేసుకోవాలి. అలాగే విద్యలో రాణించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు విద్యలో ఈ మాసం తప్పనిసరిగా రాణించగలుగుతారు. ఆరోగ్య విషయంలో కూడా వాస్తవంగా బాగుంటుంది, ఇబ్బందికరం ఏమీ లేదు. కాస్త బీపీ అన్నది ఉన్నటువంటి వాడు కొంచెం జాగ్రత్త వహించటం అవసరము, అంతే తప్పించి పెద్ద పెద్ద ఇబ్బందికరంగా అయితే ఏమీ లేదు. ప్రధానంగా ఈ 2025వ సంవత్సరము అంటే ఈ 2025 సంవత్సరం మొత్తం కూడా వృషభరాశి వారికి కలిసి వస్తుంది. ఈ జనవరి నెల అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ధనాన్ని కొద్దిమంది సేవ్ చేసుకుంటూ ఉంటారు. అలా ఈ మాసం ఎక్కువ అవకాశం ఉంటుంది. కానీ తప్పనిసరిగా ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించండి.